సరే, అగ్నిహోత్రంలో అన్నమును మనం మూడు సార్లే పచనం చేస్తాం. మొట్టమొదటిసారి ఎప్పుడంటే నవవధువు స్థాళీపాకం చేసినప్పుడు, రెండవది ఇటువంటి పుత్రకామేష్టి మొదలగు ఇష్టి యజ్ఞములు చేసినప్పుడు, అలాగే చివరిదైనటువంటిది రుద్రభూమిలో జీవుడు గతించిన తర్వాత హృదయంలో అగ్నిహోత్రం ప్రతిష్ఠించి అక్కడ పచనం చేస్తారు. ఎందుకు పచనం చేస్తారు అంటే జీవుడు గర్భంలోకి రావాలి అంటే ఒక క్రమ పద్ధతి ఉంది. అది ఎలా వస్తుంది అంటే అనంతం నుంచి ఆకాశాత్ వాయు, వాయువు అంటే భూమికి సంబంధించిన పరిధిలోకి వస్తుంది. వాయోరగ్ని, వాయువు నుంచి అగ్నిలోకి వస్తుంది. ఏది? జీవుడి యొక్క ప్రాణం. వాయోరగ్ని అగ్నేరాపహ, అగ్ని నుంచి నీటి నందు నీటి యందు ప్రవేశిస్తుంది, అంటే జలముల యందు ప్రవేశిస్తుంది. అగ్నేరాపహ అభ్య పృథివీ, నీటి నుంచి భూమిలోకి వస్తుంది మళ్ళీ, అంటే పూర్తిగా భూమి, నీటి నుంచి భూమిలోకి వస్తుంది. అభ్య పృథివీ పృథివ్యా ఓషధయ, భూమిలోంచి ఎక్కడికి వస్తుంది? ఓషధులు అంటే మనం తినేటటువంటి బియ్యము, గింజలు లేదా పండ్లు, ఫలములు, ఇటువంటి ఓషధుల్లోకి, మొక్కల్లోకి వస్తుంది. ఓషధీభ్యో అన్నం, ఆ ఓషధుల్లోంచి అన్నంలో ప్రవేశిస్తుంది. జాగ్రత్తగా క్రమం అర్థమైంది కదా. ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాపహ అభ్య పృథివీ, భూమిలోకి వచ్చింది. పృథివ్యా ఓషధయ, భూమిలోంచి మొక్కల్లోకి వచ్చింది. ఓషధీభ్యో అన్నం, ఓషధులను మనం స్వీకరిస్తున్నాం కదా. అన్నము అంటే మనం వండుకునే అన్నం మాత్రం బియ్యంతో చేసిన అన్నం అని కాదు, మనం స్వీకరించే ఆహారాన్ని అన్నము అంటారు. అందుకనే అన్నం నింద్యాత్, అన్నాన్ని నిందించకూడదు. సరే, ఆ స్టోరీ వేరు. సరే, మొత్తానికి అన్నంలోకి వచ్చిన పురుషుడు, అన్నంలోకి వచ్చిన తర్వాత అన్నాత్ పురుష, పురుషుడు స్వీకరిస్తున్నాడు లేదా స్త్రీ గాని స్వీకరిస్తుంది. ఏది? ఈ తినేటటువంటి ఆహార పదార్థం. ఆ పురుషుడిలోకి వచ్చి పురుషుడిలో నుంచి రేతస్సు రూపంలో మళ్ళీ స్త్రీ యొక్క గర్భంలోకి ప్రవేశిస్తున్నాడు. అర్థమైందా క్రమం? కాబట్టి ఈ జీవుడి ఈ ప్రయాణం మొత్తాన్ని కూడా దేని ద్వారా వస్తుంది? చివరిగా అన్నము ద్వారా మనకు లభిస్తున్నాడు. ఎవరు? జీవుడి యొక్క జీవం వస్తుంది. కాబట్టి అటువంటి అన్నమును వేదమంత్రముల చేత ఇక్కడ పచనం చేసి ఆ అన్న సారమును, అంటే ఆ అన్నమును మనం దేవతలకు మళ్ళీ హోమంగా సమర్పిస్తున్నాం. ఎక్కడ మొదలైంది? మొదట అనంతం నుంచి కదా, దేవతలు ఇవ్వాలి కదా గర్భాన్ని, పురుషుణ్ణి. కాబట్టి మళ్ళీ తిరిగి ఆ దేవతలకి సమర్పించడం ద్వారా ఈ సైకిల్ అంతా అవుతుంది. ఎలా? మళ్ళీ ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాపహ అద్భ్య పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యో అన్నం. అందుకనే ఎప్పుడు కూడా అగ్నిహోత్రాన్ని పరమేశ్వర సమానంగా మనం పూజించాలి. అగ్నిహోత్రమునందే సృష్టి రహస్యం మొత్తం పెట్టారు వేదం. అందుకనే అగ్నిని ఆరాధించడం. అగ్నిస్తుష్టో యజమానాయ శ్రియం ప్రయచ్చతి.